అందరికీ నమస్కారం. ముందుగా Ekalavya Tv వీక్షకులకు, ఆ తర్వాత kuppam ప్రజలకు tirupati gangammajatara ఉత్సవ శుభాకాంక్షలు. మనకు kuppamలో ప్రసిద్ధిగాంచిన tirupati gangamma templeకి ప్రతి ఏడాది మే నెలలో tirupati gangammajatara జరుగుతుంది. ఆ జాతర కోసము వివిధ రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు, ఆ తర్వాత చిత్తూరు నుంచి కూడా, చిత్తూరు జిల్లా నుంచి కూడా చాలామంది డివోటీస్, భక్తులు గంగమ్మ జాతరకి రావడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే మనకు మొత్తము చివరి మూడు రోజులు అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన రోజులు. ఒకటి వచ్చి అగ్నిగుండం. అగ్నిగుండం కూడా చాలామంది భక్తులు, ఆల్మోస్ట్ ఇరవై వేల మంది జనాలు అగ్నిగుండం వీక్షించడానికి, చాలామంది అగ్నిగుండం ప్రవేశించడానికి కూడా భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. దీనికోసము police తరఫున కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకొని ఉన్నాము. మనకు ఫైర్, ఆ తర్వాత రెవెన్యూ వాళ్ళ అసిస్టెన్స్తో కూడా ప్రాపర్గా టెంపుల్ ఒక ట్రస్ట్ ట్రస్ట్ ఆ తర్వాత ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తరఫున కట్టుదిట్టమైన బ్యారికేడింగ్ వేయించాము. ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలుగకుండా భక్తులకు ఫెసిలిటేట్ చేస్తూ అగ్నిగుండం ప్రవేశము మా సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ ఇస్తాము. ఆ తర్వాత మనకు బలిపీఠం అనేది చాలా ప్రాముఖ్యమైన రోజు. ఆ ఈవెంట్ కూడా అది వీక్షించడానికి కూడా చాలామంది ఒక ఇరవై వేల మంది దాకా బలి బలిపీఠం దగ్గర ప్రజలు తండోపతండాలుగా వస్తుంటారు. దానికి కూడా మేము బందోబస్తు తగిన భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. బావి దగ్గర కూడా డబుల్ బ్యారికేడింగ్ కూడా వేస్తున్నాము. దీనికోసము సెంట్రల్ బలగాలు, సిఐఎస్ఎఫ్, ఆ తర్వాత ఏ స్పెషల్ పార్టీ పోలీసులను కూడా బయట జిల్లాల నుంచి కూడా రప్పించడం జరిగింది. దాదాపు ఓ రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది దాకా బందోబస్తు kuppam పట్టణంలో గంగమ్మ జాతరకు డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. దీంట్లో మనకు చివరి రోజైన విశ్వరూప దర్శనము ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు ప్రజలు, భక్తులు వస్తారని మా అంచనా ఉంది. దీనికి మేము ఏం చేసామంటే, అంటే గంగమ్మ టెంపుల్ అనేది నడిబొడ్డున టెంపుల్ సెంటర్లో, మన kuppam టౌన్ సెంటర్లో ఉంది కాబట్టి ట్రాఫిక్ అనేది ఇంపార్టెంట్ ఇష్యూగా మేము తీసుకోవడం జరిగింది. సో అందుకనే ట్రాఫిక్ డైవర్షన్స్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ, వాళ్ళకు కూడా షిఫ్ట్ వైజ్గా వేసుకుంటూ, ప్రజలకి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కాకుండా, ఈవెన్ ఎమర్జెన్సీ ఎయిడ్ వాళ్ళకు కూడా ఇన్కన్వీనియన్స్ కాకుండా ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా చేస్తున్నాము. ఆ ఇంపార్టెంట్ ఆ పాయింట్ అనేది ఈసారి స్పెషల్ ఫోకస్ తీసుకొని మేము ట్రాఫిక్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాము. ఆ తర్వాత రేపు జరగబోయే మనకు విశ్వరూప దర్శనంలో క్యూ లైన్స్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీనికోసం మనము బ్యారికేడింగ్ సిస్టమ్ కూడా కట్టుదిట్టమైన బ్యారికేడింగ్ సిస్టమ్ వేసుకొని సెపరేట్గా విఐపీస్కి సెపరేట్ ఎంట్రీస్ ఇస్తూ, జనరల్ క్యూ లైన్స్ ఇస్తూ, మార్నింగ్ మనం ఆరు గంటల నుంచి నైట్ ఎనిమిది గంటల వరకు, పదకొండు గంటల వరకు క్యూ లైన్ మేనేజ్మెంట్తో విశ్వరూప దర్శనం ఉంటుంది. సో kuppam ప్రజలకు ఒకటే నా మనవి, దయచేసి అందరూ అమ్మవారిని దర్శించుకోండి. మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకొని ఆ కోరికలు నెరవేరుతాయని నేను కోరుకుంటున్నాను. అలాగే విధుల్లో ఉన్న పోలీసులకి మాకు సపోర్ట్ చేయండి. ఎటువంటి మీకైతే ఇన్క ఇన్కన్వీనియన్స్ అయితే మేము కలుగజేయము. మా సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్ ఏంటంటే షాప్స్ ఏవైతే రోడ్డు మీద ఉన్నాయో అవి కాకుండా రోడ్డుకు చివరిన పెట్టమని చెప్పి మేము చెప్పినాము. షాప్స్ వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేశారు. సో చివరి రోజు కూడా మనం గ్రాండ్ సక్సెస్ఫుల్గా జాతర జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you. మనకు ప్రతిసారి ఎగ్జిబిషన్ కూడా అగ్నిగుండం ప్లేస్ పక్కనే ఒక ఉన్న గ్రౌండ్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈసారి ఎగ్జిబిషన్కి అయితే పర్మిషన్ police సైడ్ నుంచి ఇవ్వలేదు. సో ఎందుకని ఒక త్రీ ఇంపార్టెంట్ రీజన్స్ అయితే ఉన్నాయి. మనకు ఇప్పుడు ఎలక్షన్ కోడ్, ఎంసీసీ కోడ్ వలన వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి అమల్లో ఉంది, అదొక పాయింట్. ఆ తర్వాత వాటికి ఎగ్జిబిషన్కి ఎటువంటి పార్కింగ్ అయితే లేదు. వాళ్ళు మేము జనరల్గా పార్కింగ్ ప్లేస్ ఐడెంటిఫై చేసుకోమని చెప్తాము. సో వాళ్ళు రోడ్డు కానుకొని ఉన్న గ్రౌండ్ ఎన్నుకోవడం జరిగింది. అది కాకుండా ఏదన్నా ఇంకా ముందుకున్న వేరే గ్రౌండ్, విశాలమైన గ్రౌండ్ ఒకవేళ ఐడెంటిఫై చేసుకుంటే ఖచ్చితంగా మేము పర్మిషన్ ఇచ్చేవాళ్ళం. దాంతోపాటు దానికి పార్కింగ్ కూడా రోడ్లోనే టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ పెట్టడం వలన చాలా క్లమ్జీ అవుతుంది. భక్తులు వచ్చేయడానికి, భక్తులు ఎవరైతే గంగమ్మ టెంపుల్కి రావడానికి వస్తారో వాళ్ళకి చాలా ఇన్కన్వీనియన్స్ కలుగుతుందన్న ఉద్దేశంతోనే ఈ అక్కడ ఆ ప్లేస్లో మాత్రం ఎగ్జిబిషన్ అలౌ చేయడం లేదు ఈసారి. అదే వాళ్ళు ఒకవేళ వేరే విశాలమైన గ్రౌండ్ ఐడెంటిఫై చేసుకొని మా ముందుకు వచ్చింటే ఖచ్చితంగా వాటికి కూడా పర్మిషన్ ఇచ్చి అందరికీ కోఆపరేట్ చేస్తా ఉంటాం. Thank you.